ఒరిస్సాలోని పూరిలో జగన్నాథుని ప్రపంచ ప్రసిద్ధ ఆలయం ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్షం రెండవ రోజున జగన్నాథుని రథయాత్ర నిర్వహిస్తారు. జగన్నాథుడు ఈ రథయాత్రలో తన సోదరుడు బాలరాముడు, సోదరి సుభద్రతో కలిసి వారి వారి రథాలపై కూర్చొని నగరంలో పర్యటిస్తారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ రథయాత్రను వీక్షించడం ద్వారా 1000 యాగాలకు సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అయితే ఈ జగన్నాథ రథయాత్ర వెనుక జగన్నాథుని నగర పర్యటన గురించి అనేక పురాణాలు, కథలు ఉన్నాయి. పురాణాల ప్రకారం ఒక్కసారి సుభద్రదేవి ఈ నగరాన్ని సందర్శించాలని కోరింది. అప్పుడు జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి రథంపై కూర్చొని నగర పర్యటనకు బయలుదేరాడు. అప్పుడు జగన్నాథుడు తన అత్త గుడీచాదేవి ఇంటికి వెళ్ళాడు. అక్కడ 7 రోజులు అత్త వద్ద విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు కృష్ణుడు చేసిన ఆ యాత్రే జగన్నాథ రథయాత్రకు నమూనాగా మారిందని ఒక కథనం. మరొక పురాణం ప్రకారం ఒక్కసారి శ్రీకృష్ణుని భార్యలు అందరూ కలిసి శ్రీకృష్ణుని రాసలీల కథలను చెప్పమని బాలరాముడు తల్లి రోహిణిని అడిగాడు. అప్పుడు రోహిణి శ్రీకృష్ణుడితో నీ సుభద్ర ఈ కథలను వినకూడదని అని కోరింది. అందువలన కృష్ణుడు తన సోదరుడు బాలరాముడు సుభద్రను తీసుకుని రథయాత్రకు వెళ్ళాడు. ఇలా రథం మీద ప్రయాణిస్తున్న సమయంలో నారదుడు కనిపించాడు. కృష్ణుడు తన సోదర సోదరిమణితో కలిసి ప్రయాణం చేయడం చూసి సంతోషించాడు. అప్పుడు భక్తులకు ప్రతి సంవత్సరం ఇలాగే ముగ్గురు దర్శనమివ్వాలని కృష్ణుణ్ణి నారదుడు అభ్యర్థించారు. నారదుడు చేసిన ఈ అభ్యర్థనను కన్నయ్య అంగీకరించాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుందని చెప్తారు. అందుకే ఈ రథయాత్రను చూసేందుకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. మరొక కథనం ప్రకారం ఒక్కసారి వేదవ్యాసుడు నీ భక్తులందరికీ దర్శనం ఇవ్వమని శ్రీకృష్ణుని ప్రార్థించాడు. ఈ ప్రార్థనను సమానంగా జగన్నాథుడు ఈ యాత్రను నిర్వహించాడు. రథయాత్ర అనేది జగన్నాథుడు తన భక్తులతో ఆనందించే మార్గం అని కూడా చెప్తారు. నాటి నుంచి నేటి వరకు రథాన్ని అధిరోహిస్తూ నగరంలోని వీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిస్తున్నాడు.